Media, print media మిత్రులకి నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. గౌరవ కలెక్టర్ గారు మా అందరికీ అవిశ్వాసానికి, no confidence motion కి ఇరవై తారీఖున అందరూ అటెండ్ కావాలని నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఇరవై ఐదు తారీఖున మళ్ళా jammikunta గడ్డపై బీఆర్ఎస్ పార్టీ జెండా ఖచ్చితంగా ఎగిరేబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. హండ్రెడ్ పర్సెంట్ మా బలం పూర్తిగా ఉంది. ఎటు పరిస్థితిలో ఇరవై ఐదు తారీఖులో రోజున అవిశ్వాసాన్ని ఖచ్చితంగా మేము గెలవబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. నమస్కారం. Thank you very much.
మీ సభ్యత్వం మీ సభ్యత్వం గురించి అది
నాకు సభ్యత్వం కూడా ఎమ్మెల్యేగా, ఎక్స్ అఫీషియో మెంబర్గా కూడా ఓటు నాకు ఆల్రెడీ ఇచ్చేసిండ్రు. దానికి ఆర్డర్ కాపీ కూడా వచ్చేసింది. మీకు వాట్సాప్లో కూడా మీకు పంపించడం జరుగుతూ ఉంటుంది. ఇవాళ ఇవాళనే ఎంఆర్ఓ గారు ఇంకోండి, ఎక్స్ అఫీషియోకి నాకు ఓటు కూడా ఆర్డర్ కాపీ వచ్చేసింది. ఇప్పుడు ప్రింట్ లేదు కాబట్టి మీకు ఫోన్లో చూపిస్తా ఉన్నాను. ఎక్స్ అఫీషియోగా నేను ఎమ్మెల్యేగా, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేగా ఎక్స్ అఫీషియోగా నాకు ఓటు కూడా వచ్చేసిందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
అవిశ్వాసం ఎప్పుడు ఉండబోతుంది అంటే?
ఇరవై ఐదు తారీఖు ఉండబోతా ఉంది. మాకు ఆల్రెడీ నోటీసులు అందినాయి. ఇరవై ఐదు తారీఖుకి మేము అందరం కూడా వాళ్ళందరం కూడా కలుసుకుందాం. Thank you very much.
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ను కొట్టండి. మేము ప్రసారం చేసే కార్యక్రమాల నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. ఇంకెందుకాలస్యం, సబ్స్క్రైబ్ తెలంగాణ డైలీ.